అర్జున్ మెల్లిగా రేవతి చేతిని వదిలేస్తూ బలవంతంగా నవ్వాడు. రేవతి ప్లీజ్, ఏంటి జోకులు? తను నందిని, నా భార్య అన్నాడు. అతని గొంతులో అసహనం, కంగారు స్పష్టంగా కనిపించింది. నందిని వైపు ఒక క్షణం చూశాడు, ఆమె ఈ పరిస్థితిని ఎలా తీసుకుంటుందో అన్నట్టు. రేవతి నందినిని తల నుండి కాలి వరకు స్కాన్ చేస్తూ చిన్నగా వెటకారంగా నవ్వింది. ఓహ్, నాకు తెలియదనుకున్నావా అర్జున్? నీ పెళ్లి గురించి పత్రికల్లో కూడా వచ్చింది. కానీ నువ్వు ఇలా హఠాత్తుగా ఎవరికీ చెప్పకుండా పెళ్లి చేసుకుంటావని నేనైతే అస్సలు ఊహించలేదు. నిజంగా చాలా పెద్ద సర్ప్రైజ్ అంది. ఆమె మాటల్లో స్పష్టమైన కోపం, అసూయ, ఏదో తెలియని బాధ వినిపించాయి. ఆమె చూపులు నందినిని తీక్షణంగా గుచ్చాయి. నందిని మౌనంగానే ఉంది. కానీ రేవతి చూపులు, ఆమె మాటలు, అర్జున్ కంగారు పడటం ఇవన్నీ ఆమె గుండెల్లో ఏదో తెలియని నొప్పిని రేకెత్తించాయి. ఈమెకు అర్జున్ గురించి ఎంత తెలుసు? నన్ను చూసి ఎందుకలా మాట్లాడుతుంది అని ఆమె మనసులో మెదులుకుంది. అర్జున్ రేవతిని అక్కడి నుండి పంపించాలని తొందరపడ్డాడు. కంగారుగా, రేవతి ప్లీజ్, మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు నాకు నిజంగా ముఖ్యమైన మీటింగ్ ఉంది. నీ నంబర్ ఇవ్వు, నేను ఫ్రీ అవ్వగానే కాల్ చేస్తాను అన్నాడు. రేవతి నందిని వైపు మళ్ళీ చూసి అర్జున్కు మరింత దగ్గరగా వచ్చి అతని చెవిలో చిన్నగా, మీరిద్దరూ నిజంగా పెళ్లి చేసుకున్నారా? లేక ఇది కేవలం ఒక అగ్రిమెంటా అర్జున్? నీ గురించి నాకు బాగా తెలుసు. నువ్వు ప్రేమ లేకుండా పెళ్లి చేసుకోవు అని నా నమ్మకం అని చెప్పింది. నందిని వినపడకుండా చెప్పిన ఆ అగ్రిమెంట్ పదం నందిని చెవిలో పడింది. అర్జున్ ముఖం ఒక్కసారిగా పాలిపోయింది. రేవతి ఈ విషయం ఎలా తెలిసిందని షాక్ అయ్యాడు. రేవతి అర్జున్కు ఒక విజిటింగ్ కార్డ్ ఇచ్చి నందిని వైపు ఒక వింత నవ్వు నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నందిని తన చేతిలో ఉన్న ఫైల్ పట్టుకుని నిశ్శబ్దంగా నిలబడి ఉంది. ఆమెలో భయం, బాధ కలగలిసి ఉన్నాయి. అర్జున్ కంగారుగా ఆమె వైపు చూశాడు. అర్జున్ నందిని వైపు చూస్తూ తన ఇబ్బందిని దాచిపెట్టుకుంటూ గొంతు సవరించుకున్నాడు. ఏం లేదు, ఆమె నా పాత ఫ్రెండ్, ఏదో పొరపాటు పడింది అని ఏదో చెప్పి ఆమె కళ్ళల్లోకి చూడకుండానే వెళ్ళిపోయాడు. అతని మాటల్లో నిజాయితీ లేదని నందినికి తెలుసు. అర్జున్ కంగారు, అతని మాటల్లోని వణుకు నందినికి తనని కించపరుస్తున్నట్టు అనిపించింది. ఆ అగ్రిమెంట్ పదం ఆమె గుండెల్లో గుచ్చుకుంది.
అర్జున్ కోపంగా రేవతి ఇచ్చిన విజిటింగ్ కార్డ్ని చింపి డస్ట్బిన్లో పడేశాడు. అతనిలో తీవ్రమైన కోపం, అలజడి. Company office, Arjun cabin, Nandini desk. Arjun తన క్యాబిన్లో కూర్చున్నాడు. అతనిలో ఏదో తెలియని అలజడి. రేవతి మాటలు, ఆమె కళ్ళల్లోని ఆ అసూయ, వెటకారం అతన్ని వెంటాడుతూ ఉన్నాయి. అతను ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. కానీ పనిపై అస్సలు దృష్టి పెట్టలేకపోయాడు. అతని మనసు గతం వైపు, రేవతితో తన సంబంధం వైపు వెళ్ళింది. అర్జున్ మనసులో ఆలోచించాడు. ఆమె ఎందుకు వచ్చింది మళ్ళీ? ఆమెకు ఈ అగ్రిమెంట్ గురించి ఎలా తెలుసు? నందిని ముందు అలా మాట్లాడటం ఏంటి? అంతా చెడగొట్టింది. నా ప్రైవేట్ లైఫ్ ఎందుకు బయటపడాలి? నందిని తన డెస్క్ వద్ద కూర్చుని ఉంది. ఆమె కూడా పనిపై దృష్టి పెట్టలేకపోయింది. రేవతి మాటలు, అర్జున్ ముఖంలోని ఆందోళన ఆమెను కలవరపెట్టాయి. అర్జున్ గతమేంటి? రేవతితో ఆయనకి అంత దగ్గర సంబంధం ఉందా? ఆ అగ్రిమెంట్ గురించి ఆమెకు ఎలా తెలిసింది? ఈ పెళ్లి, నా జీవితం ఎటు వెళ్తుంది? అని ఆమె మనసులో ప్రశ్నలు మెదులుతూనే ఉన్నాయి. ఆమె మనసులో మరో ఆలోచన. ఆయన ఎందుకంత కలవరపడ్డారు? నా ముందు అంత ఇబ్బంది పడటం నాకు నచ్చలేదు. ఆమెకు ఆయన గురించి అంతలా ఎలా తెలుసు? నా స్థానం ఈ పెళ్లిలో ఏంటి? కొద్దిసేపటికి నందిని మెల్లిగా లేచి అర్జున్ కోసం ఒక కప్పు టీ తయారు చేసింది. అతని క్యాబిన్ దగ్గరికి తీసుకెళ్ళింది. నందిని మెల్లిగా తలుపు కొట్టి అర్జున్ సార్ కాఫీ అని లోపలికొచ్చింది. అర్జున్ తల ఎత్తి చూశాడు. నాకు వద్దన్నా కదా, మళ్ళీ ఎందుకు తెచ్చావు అని అర్జున్ ఆశ్చర్యంగా మొహం కొంచెం కఠినంగా పెట్టుకున్నాడు. కానీ అతని కళ్ళల్లో ఒక చిన్న మెరుపు కనిపించింది ఆమె శ్రద్ధ చూసి. నందిని మెల్లిగా నవ్వుతూ ధైర్యంగా, మీరు బాగా స్ట్రెస్లో ఉన్నారని అర్థమైంది సార్, ఈ కాఫీ కొంచెం రిలీఫ్ ఇస్తుందంది. ఆమె కళ్ళల్లో అతని పట్ల జాలి, అర్థం చేసుకున్న భావం కనిపించాయి. అర్జున్ ఆమె కళ్ళల్లోకి చూశాడు. అతని కళ్ళల్లో ఒక క్షణం పాటు నిస్సహాయత, కృతజ్ఞత కలగలిసి కనిపించాయి. అతను మెల్లిగా కాఫీ కప్పు తీసుకున్నాడు. వారిద్దరి మధ్య ఒక చిన్నపాటి సాన్నిహిత్యం, ఒక తెలియని బంధం ఆ నిశ్శబ్ద క్షణంలో మెరిసిపోయింది. నందిని చిరునవ్వుతో అక్కడి నుండి వెళ్ళిపోయింది. అర్జున్ మనసులో అనుకున్నాడు, ఆమెకు నా బాధ అర్థమైందా? నా పట్ల ఎందుకంత శ్రద్ధ చూపిస్తుంది? ఇది కేవలం అగ్రిమెంట్ కదా. కానీ ఆమె పక్కన ఉంటే ఈ టెన్షన్ కూడా తగ్గినట్టు అనిపిస్తుంది. అతను కాఫీ సిప్ చేస్తూ నందిని వైపు చూశాడు. ఆమె వెనక నుండి వెళ్తుండగా ఆమె జుట్టు చివర్ల అతని చేతిని తాకాయి. ఒక క్షణం అతనిలో ఏదో తెలియని స్పర్శ కలిగినట్టు అనిపించింది. అర్జున్ ఇల్లు, వారి బెడ్రూమ్, రాత్రి. అర్జున్, నందిని ఇద్దరు ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చారు. వాతావరణం ఇంకా భారంగా, నిశ్శబ్దంగా ఉంది. ఎవరి ఆలోచనలో వారు ఉన్నారు. అర్జున్ నేరుగా తన బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు, ఎవరితోనూ మాట్లాడకుండా, తనలో తాను మదనపడుతూ. నిర్మలాదేవి నందినితో, ఏమైంది నందు? అర్జున్ ఈరోజు చాలా డిస్టర్బ్గా ఉన్నాడు. ఆఫీస్లో ఏమైనా జరిగిందా? ఎప్పుడూ ఇలా ఉండడు కదా అని అడిగింది. తెలియదాంటీ, కొంచెం వర్క్ టెన్షన్ అనుకుంటా అని నందిని సర్ది చెప్పి తన బెడ్రూమ్కి వెళ్ళింది. గదిలో అర్జున్ అప్పటికే తన ల్యాప్టాప్లో ఏదో చూస్తున్నట్టు ఉన్నాడు. కానీ అతనిలో తీవ్రమైన అసహనం, చికాకు స్పష్టంగా కనిపించాయి. నందిని బెడ్పై కూర్చుంది. ఇద్దరు ఒకే గదిలో ఉన్న వారి మనసులు చాలా దూరంగా, రేవతి గురించి ఆలోచనలతో నిండి ఉన్నాయి. అర్జున్ తన మనసులో అనుకున్నాడు, రేవతి నా జీవితంలోకి మళ్ళీ ఎందుకు వచ్చింది? ఆమెకు ఈ అగ్రిమెంట్ విషయం ఎలా తెలిసింది? నా పరువు పోయేలా చేస్తుంది. నందిని ఏమనుకుంటుందో? నందిని మనసులో ఆలోచించింది. ఆ రేవతితో ఆయనకు ఇంత గతం ఉందా? ఆమెకు మా పెళ్లి అగ్రిమెంట్ అని కూడా తెలుసా? నా స్థానం ఏంటి? నేను ఆయన్ని ఎలా అర్థం చేసుకోవాలి? తనెవరో తెలియని మనిషిని నేను ఇంతలా అర్థం చేసుకుంటున్నాను. కానీ ఆయన నా పట్ల ఇంకా కఠినంగానే ఉన్నారు. నందిని కళ్ళల్లో కొంచెం బాధ, నిరాశ కనిపించాయి. అర్జున్ గతం గురించి ఆమెకు తెలియదు. కానీ రేవతి మాటలు ఆమెను ఎంతో అసూయకు, అభద్రభావానికి గురిచేశాయి. అర్జున్ ఒక్కసారిగా లేచి గదిలో అటు ఇటు నడుస్తున్నాడు. అతని మనసులో అలజడి స్పష్టంగా కనిపిస్తోంది. నందిని అతనిని చూసి ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. రేవతి రాక వారిద్దరి మధ్య ఉన్న సన్నని సాన్నిహిత్యాన్ని కూడా చెరిపేసి కొత్త అగాధాన్ని సృష్టించింది. అయినా నందిని చూపులు అర్జున్ని వదలటం లేదు. అతని బాధను తన బాధగా భావిస్తున్నట్టు ఆమె కళ్ళలో ఆరాటం, ప్రేమ కలగలిసి కనిపిస్తున్నాయి. ఇదండి అనుకోని బంధం Part Six. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.